దేవుని పరిశుద్ధమైన నామానికి స్తోత్రాలు. చేరి వచ్చిన మీకందరికీ కూడా తండ్రి అయిన దేవుని నుండి, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నుండి కృపయు సమాధానం మెండుగా కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన వారులారా, ఈరోజు ఎంతో శుభదినం, గొప్ప దినం. ఎందుకు చెప్పండి? 2024 సంవత్సరంలో చివరి ప్రభు దినం. దేవునికి స్తోత్రాలు. టైం దేవుడు మనకిచ్చే ప్రతి దినము కూడా, ప్రతి గడియ కూడా to come nearer to him, తన యొద్దకు రావటానికి దేవుడు కృపను అనుగ్రహిస్తున్నాడు. మన జీవితాన్ని గురించి జాగ్రత్తలు తీసుకుంటున్నాం, మన బ్రతుకుని గురించి మనం జాగ్రత్త పడుతున్నాం. దేవుడు పిలిచాడు, ఏర్పరిచాడు, క్రీస్తు యొక్క రక్షణను మనకిచ్చాడు, క్రీస్తు యేసులో తన బిడ్డలనుగా మనం చేశాడు, క్రీస్తు యేసు యొక్క స్వరూపం మనలో ఏర్పడినట్టుగా పరిశుద్ధాత్మను మనకు అనుగ్రహించాడు. ఆయన సంచకరువుగా మనకుండి అనుదినము అనుక్షణం మనతో మాట్లాడుతూ చెబుతూ మనల్ని నడిపించడానికి దేవుడు తన యొక్క ఆత్మను అనుగ్రహించాడు. రోమా 2024 సంవత్సరంలో మనకు 56 ఆదివారాలు వచ్చాయి. 56 ఆదివారాల్లో ఎంతమంది 56 ఆదివారాలు దేవుని సన్నిధిలో ఉన్నారు లెక్క చూసుకోవాలి. నేను అడగను మిమ్మల్ని, వేరే లెక్క చూసుకోవాలి. Am I there? నేను దేవుని సన్నిధిలో ఉన్నానా? మందిరంలో ఉన్నానా? దేవుని ఎదుట నేను నిలిచానా? నా అటెండెన్స్ దేవుని ఎదుట పడ్డదా మనం చూసుకోవాలి. ఒకవేళ ఇక్కడ కాకుండా వేరే చోటున్నా అక్కడ దగ్గర ఉన్నటువంటి సంఘానికి వెళ్ళి, లార్డ్ here I am, నేను ఇక్కడ నీ సన్నిధిలో ఉన్నాను దేవా అని దేవుని సన్నిధిలో కనబడటం దేవుని బిడ్డలకు ఎంతో అవశ్యం. అది మనం నేర్చుకోవాలి. ఆ యొక్క క్రమశిక్షణ మనం నేర్చుకోవాలి. అది లేకపోతే దేవుడిచ్చిన ప్రతి సమయం బట్టి మనం లెక్క చెప్పాలి. ఉదయకాలం మనం దేవుని వాక్యాన్ని చూసుకోబోతుంటున్నాం. దేవుడు లెక్క చూచు దేవుడు. Is a God who asks accounts. మన యొక్క జీవితంలో లెక్కలను దేవుడు అడుగుతాడు. జీవితపు లెక్కను అడుగుతాడు, మనకిచ్చిన వయస్సు లెక్కను అడుగుతాడు, సంవత్సరిక లెక్కలను అడుగుతాడు. We all are to be accountable. మనకు లెక్కలు తెలవాలి, లెక్క దేవునికి చెప్పాలి. లెక్కలు నచ్చకుంటే మనం బ్రతకలేం. ఒక రాజు ఉండేవాడంట, ఆయనకు లెక్కలంటే అస్సలు ఇష్టం లేదంట. లెక్కలంటే లెక్కలేదు, లెక్కలు ఆయనకు రావు కాబట్టి అసలు ఈ లెక్కలేంది, ఎక్కాలేంది, గుణింతాలేంది, భాగింతాలేంది, అసలు ఇటువంటిది నా రాజ్యంలోనే ఉండకూడదని మొత్తం తీసేసిందంట. అది మొత్తం తీసేసి ఆ రాజ్యంలో లెక్కలే లేకుండా చేసి పిల్లలంతా కూడా మంచిగా చదివే చదువుకోవాలి, ఆడేది ఆడుకోవాలి, మంచిగా పెరగాలని ఆయనకు ఉద్దేశం చేత ఆయనకు లెక్కలు నచ్చవు కాబట్టి లెక్కలు తీసేశాడు. ఇంకా ఒక నెల అయిపోయింది, 2 నెలలు అయింది, 3 నెలలు అయింది, 4 నెలలు అయింది.
మనకు కరువు రాబోతుంది, మన వద్ద ఉన్న ధాన్యం ఎంత ఉంది? రాజా, మనకు ప్రజల నుంచి సుంకం ఎంత వసూలు చేస్తున్నామో తెలియదు, ప్రజల కొరకు ఎంత ఖర్చు పెడుతున్నామో మనకు తెలియదు, మనకు లెక్కలు లేవు, లెక్కలే లేవు. ఏది అడగొద్దు, ఏది చెప్పొద్దు. లెక్కలు రానంత మాత్రాన లెక్కలను తీసేస్తే జీవితానికే లెక్క లేకుండా పోతుంది. ఆ రాజు ఏం చేయాలో నెత్తి పట్టుకొని అప్పుడు మంత్రి, సహచర మంత్రులందరి యొక్క ఆలోచన అడిగి మళ్ళీ తిరిగి లెక్కలను ప్రవేశపెట్టాడు. లెక్క లేకుంటే బ్రతుకు లేదు. బ్రతుకుకు ఒక లెక్క ఉంది, జీవితానికి ఒక లెక్క ఉంది, మన యొక్క ప్రతి అడుగుకు ఒక లెక్క ఉంటది. కాబట్టి ఉదయకాలము దేవుడు లెక్క చూచే దేవుని యొక్క సన్నిధిలో మనం ఉన్నాం. 2024 సంవత్సరపు యొక్క లెక్కను దేవుడు చూస్తున్నాడు. మన యొక్క దినములు ఎలా గడిపాము, మన యొక్క సమయాన్ని ఎలా గడిపాము, దేవుడు మనకిచ్చిన సంపదను ఎట్లా గడిపాము, దేవుడు మనకిచ్చినటువంటి కుటుంబాన్ని మనం ఎలా నడిపిస్తున్నాము, దేవుడు మనకిచ్చిన సంఘాన్ని ఎలా మనము నడిపించుకుంటున్నాము, వీటి లెక్క దేవుడు అందరిని అడుగుతాడు. వేరెవర్ you ఉదాహరణ చెప్తున్నాడు, ఒక ఉపమానాన్ని చెప్తున్నాడు. యేసుక్రీస్తు అనేకమైన గూఢమైన సంగతులను ఉపమాన రీతిగా వారికి బోధించాడు. పరలోక సంబంధమైన సంగతులు పరలోకమైనటువంటి భాషలో చెప్తే, పరలోక సంబంధమైన మర్మలతో చెప్తే ఒకవేళ అందరికీ అర్థం కాదని ప్రభు అనేక సార్లు ఉపమానాలను వాడాడు. అయితే విత్తనాలు యేసుక్రీస్తు మనకు విత్తుతా ఉంటాడు. Which one we are giving priority? దేనికి మనం ప్రాధాన్యతనిస్తున్నాము? వాక్యమునకు ప్రాధాన్యత ఇస్తున్నామా, లోక సంగతులకు ప్రాధాన్యతనిస్తున్నామా? లెక్క చెప్పాలి. ప్రతిరోజు ఉదయం లేవగానే మన చింత ఏముంటది, మన ఆలోచన ఏముంటది? వార్తాపత్రికలు, న్యూస్, టీవీ చూసేటప్పుడు మరి మన యొక్క ఆలోచనలు ఎక్కువగా దేని వైపు ఆకర్షించబడతాయి? How is your mind? మీ యొక్క ఆలోచన ఎలా ఉంటది? వాక్యం ఎదిగిన బిడ్డలు తమను తాము వాక్యం అనే అద్దంలో చూసినప్పుడు they should see where they are wrong. విత్తనము తమలో విత్తబడ్డప్పుడు ఆ విత్తనమును బట్టి ఈ లోకములో ఉన్నాం, పొలములో ఉన్నాం, మనలో గురుగులు ఏమైనా ఉన్నాయో మనం చూసుకోవాలి. గురుగులు అపవాది వచ్చి విత్తుతా ఉన్నాడు, మనకు తెలియదు. ప్రతి వారము మనం వాక్యం వింటున్నాం, ప్రతిరోజు మీరు వాక్యం చదువుకుంటున్నారు, ప్రతి రాత్రి మీరు నిద్రపోక ముందు వాక్యం చదువుతారు, టీవీలో వాక్యం వింటారు, ప్రార్థన చేసుకుంటారు, పడుకుంటారు. ఇదంతా కూడా మంచి విత్తనం. అయితే మీకు తెలియకుండా అపవాది వచ్చి విత్తుతున్న గురుగులను మీరు గమనిస్తున్నారా? తల్లి అయినా, తండ్రి అయినా, భర్త అయినా, భార్య అయినా నీ ఆత్మీయ స్థితికి లెక్క వాళ్ళు చెప్పరు. నీ స్థితికి నీవే లెక్క చెప్పుకోవాలి. విత్తనము గూర్చిన లెక్క. రెండవది మాటను గూర్చిన లెక్క. రెండవది మాటను గూర్చిన లెక్క. మత్తయి సువార్త 12:36 వచనం.
మత్తయి సువార్త 12:36 వచనం చదవండి. నేను మీతో చెప్పినది ఏమనగా, మనుష్యులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శ దినమున. అమ్మో, వ్యర్థమైన మాట అంటేనే నాన్సెన్స్. ప్రమాదం కలిగించకపోవచ్చు, కానీ అది వ్యర్థము. It's a waste word. అనవసరమైన మాటలు మనం చాలా మాట్లాడుతూ ఉంటాం. మాటలు తగ్గించుకోవాలి, మాటలు తగ్గాలి, మన యొక్క క్రియలు పెరగాలి. అవసరమైన విషయాలు, వ్యర్థమైన విషయాలు, పనికిరాని విషయాలు మనం మాట్లాడి ఉంటాం. ఎదుటి వ్యక్తిని గాయపరిచే విషయాలు మనం మాట్లాడి ఉంటాం. ఇది కొంచెం అనదర్ లెవెల్. మొదటిదేమో వేస్ట్ వర్డ్స్, రెండవదేమో హర్టింగ్ వర్డ్స్, ఎదుటి వారిని గాయపరిచేటటువంటి మాటలు. క్షమించాలి, క్షమించబడాలి, అందరి చేత క్షమించబడాలి. ఒకరికి ఆయాసం కలిగి మనం చనిపోతే, ఒకరిని ఆయాస పెట్టి మనం చనిపోతే చాలా ప్రమాదం. Not of మీ, నాకు సంబంధించింది కాదు. రెండవది, మీ మాటలు వ్యర్థమైన మాటలు, నిష్ప్రయోజనమైన మాటలు, ఎదుటి వ్యక్తిని గాయపరిచే మాటలు, పనికి మాలిన మాటలు మనం మాట్లాడటంతో దేవుని సన్నిధిలో మనం లెక్క చెప్పాల్సిన పరిస్థితి మనకు కనబడతా ఉంటుంది. ఆయన ఏమంటున్నా అంటే, మీరేమి వినుచున్నారో జాగ్రత్తగా చూసుకొనుడి, మీరేమి మాట్లాడుతున్నారో జాగ్రత్తగా చూసుకొనుడి అని ముందు చూసుకున్నాం. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం? మీరేమి వినుచున్నారో జాగ్రత్తగా చూసుకోండి. ఏం వింటున్నారు దాని గురించిన లెక్క. మాట్లాడేదంటే సరే అడిగిండులే అనుకోవచ్చు, కానీ వినేదాని గురించి కూడా దేవుడు లెక్క అడుగుతాడట. What you are hearing, చాలా జాగ్రత్తగా ఉండండి. మనం ఏం వినుచున్నామో జాగ్రత్తగా చూసుకో అంటే వినకూడదు కూడా అంట. We are quick. వ్యర్థమైన దాన్ని మాట్లాడటంలో, వ్యర్థమైన వాటిని వినటంలో మనం చాలా తొందరగా ఉంటాం. వాక్యమును గురించిన లెక్క మనకు తెలియదు. తర్వాత మాట్లాడుతున్న మాటల గురించిన లెక్క మనం చూసుకోవటం లేదు. తర్వాత వింటున్న మాటల గురించి లెక్క మనం చూసుకోవటం లేదు. మీరేం వింటున్నారో జాగ్రత్తగా చూసుకోనండి, చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. వాక్యం వింటున్నారు, ప్రార్థన వింటున్నారు, పొద్దున్న లేచి టీవీ పెడితే ఆ ఛానల్లో ఒక సేవకుడు, ఈ ఛానల్లో ఒక సేవకుడు మాట్లాడుతున్నారు, వాటిని కూడా మీరు చూసుకోవాలంటున్నాడు. వాటిని కూడా మీరు జాగ్రత్తగా చూసుకోవాలి. యోహాను, మొదటి యోహాను 2:3 చెప్తాడు, అబద్ధ ప్రవక్తలు అనేకులు ఇప్పటికే బయలుదేరి ఉన్నారని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. వాక్యమును విడిచి వాక్య సంబంధం కాని దాన్ని చెప్పేటటువంటి వారు అనేకులు బయలుదేరారు. మంచిగా అనిపిస్తాయి, చాలా మంచిగా అనిపిస్తాయి. అరే ఏ సేవకుడు చెప్పలేదు కదా, ఎవరు ఏమని అద్భుతాలు ఈయన చెప్తున్నాడు కదా, ఎవరు చేయని సూచక్రియలు ఈయన చేస్తున్నాడు కదా, ఇట్లంటే కింద పడుతున్నారు, టచ్ అంటే కింద పడుతున్నారు, oh what a great thing అని మనకు అనిపిస్తుంది. కానీ దేవుని వాక్యం చెప్తుంది, He did not give all those things. ఆయన గురించి మనం మాట్లాడలేదు, దేవుడు లెక్క చూస్తాడు వాళ్ళ గురించి. మనం మాత్రం వినుచున్న దాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి.
పెద్ద సేవకుడు, సెలబ్రిటీ సేవకుడు, చాలా గొప్పగా ఉన్నాడు, ఈయన వెంట 10 లక్షల మంది ఫాలోవర్స్ ఉన్నారు, కాబట్టి ఈయనది నేను ఖచ్చితంగా I take it for granted, ఏం చెప్పినా నేను లెక్కలోకి తీసుకుంటా అంటే you are wrong. చాలా చాలా ప్రమాదం. మీరు ఏమి వినుచున్నారో జాగ్రత్తగా చూచుకొనండి. మీ వినికిడి గురించి జాగ్రత్త. మీ ధనం గురించినటువంటి లెక్క. మీరు ధనవంతులు కాకపోవచ్చు, మీరు సామాన్యులై ఉండొచ్చు, పేదవాళ్ళై ఉండొచ్చు, మీ వద్ద రెండు కాసులే ఉండొచ్చు, కానీ దీని గురించిన లెక్క నీకు తెలిసి ఉండాలి. ధర్మము చేయుడి, మీకు కలిగిన వాటిని అమ్మి ధర్మం చేయుడి. మార్కు సువార్త 10వ అధ్యాయం మనకు ఒక యవనస్తుడు కనబడతాడు కదా, యేసుక్రీస్తు వెంట వచ్చి, ప్రభువా నిత్య జీవనకు వారసునగుటకు నేనేం చేయాలి అంటే, give it to the poor, లేని వారికి ఇవ్వటం ప్రభు నేర్పిస్తున్నాడు. మేనేజింగ్ your resources, నీకున్నటువంటి వనరులను, నీకున్నటువంటి ధనాన్ని, నీకు ఇచ్చిన ప్రతిదాన్ని కూడా షేర్ చేసుకోవటం దేవుడు నేర్పిస్తున్నాడు. పరలోకమందు ధనం కలగాలంటే ఈ లోకమందు ఉన్న ధనాన్ని మనం బీదలకి ఇవ్వాలి, లేని వారికి ఇవ్వాలి, అవసరతలో ఉన్న వారికి ఇవ్వాలి. ధనం అక్కడ చేకూరుతుంది. ధనము దేవుని యొద్ద ధనం సమకూర్చుకొనటం. లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీస్, జీవిత బీమా. జీవిత బీమా అనేది వాడు ఎవడో మన పేరు పెట్టుకున్నాడు. అసలు మనం చెప్పాలి, అసలు నీ జీవితం బీమా చేయబడ్డదా అని మనం అడగాలి. జీవితానికి బీమా ఇచ్చేవాడు ఎవరు? యేసుక్రీస్తు. ఎవరు ఇయ్యలేదు, కానీ అది ఎవరు గుర్తుపట్టారో కానీ దాన్ని తీసుకుపోయి తనకు పెట్టేసుకున్నాడు ఆ పేరు, జీవిత బీమా అని. ధనం లేకుంటే కొట్లాటలు ఉండవు, పంచాయతీలు ఉండవు. చర్చిలలో కూడా ధనం లేకపోతే ఈ రాజకీయాలు ఉండవు. నీ ధనం ఎక్కడ ఉంటుందో నీ మనస్సు అక్కడ ఉంటది. యేసుక్రీస్తు అంటున్నాడు, నీ ధనము పరలోకమందు ఉంటది. నీవు ఇక్కడ నీకు కలిగినది అమ్మి పేదలకు ఇస్తా ఉంటే దేవుని యొద్ద ఆ ధనం పెరుగుతా ఉంటది. నేర్చుకుందాం, అది మంచి పాఠం, మనం అందరం నేర్చుకుందాం. We need to learn to hide our treasure with Jesus. యేసుతో మనం దాచిపెట్టుకోవటం నేర్చుకుందాం. తర్వాత ఎన్నోది, ఐదవది, ఫలము గురించిన లెక్క, ఫ్రూట్. నేను యోహాను 15వ అధ్యాయంలో, నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు, నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును. ఫలమును గురించినటువంటి లెక్క. Do we bear fruit? మనం ఫలించుటకు ఈ లోకమందు దేవుడు మనల్ని నాటాడు. మనమందరం కూడా నాటబడిన మొక్కలం. చెప్పండి, మనందరం కూడా నాటబడినటువంటి మొక్కలం. We are planted to bear fruit. ఫలించటానికి దేవుడు మనల్ని నాటాడు. ఎక్లేషియా ఎంబీ చర్చ్ నీకు ఇచ్చాడు. నిన్ను ఈ మందిరములో నాటాడు. ఫలిస్తున్నావా?
శాఖలుగా విస్తరిస్తున్నావా? నీ ఫలములను ప్రజలు చూస్తున్నారా? నీ ఫలములను బట్టి ప్రజలు నీ మందిరానికి వస్తున్నారా? మనం క్రీస్తు యేసు నుండి ఫలము ఫలించడానికి మనం ఎంతగానో ఇబ్బంది పడుతున్నాం. Lord, help me to bear fruit అని అడుగుదాం. ఒకవేళ యేసుక్రీస్తు వచ్చి చూచినప్పుడు, యజమానుడు వచ్చి చూసినప్పుడు ఒకవేళ ఫలం లేకుంటే ప్రియ దేవుని బిడ్డలారా, మనము చాలా భయంకరమైన ఉగ్రతకు లోనవుతాం. చిన్న బిడ్డ వలె దేవుని రాజ్యమును అంగీకరింపని వాడు అందులో ఎంత మాత్రము ప్రవేశింపడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. దేవుని గొప్ప ప్రేమ అని పాట పాడతాం, కానీ దేవుని ప్రేమకు సరైన స్పందన లేకపోతే దేవుని యొక్క ఉగ్రత కాచుకుని ఉంటది. So we have to be very careful. 2024లో we failed a lot అని మనం దేవుని సన్నిధిలో నిలవాలి. 31st night watch night service లో మీరందరూ వస్తారు కదా? వస్తారా రారా? వస్తారు. అందరూ వచ్చినప్పుడు దేవుని సన్నిధిలో నిలిచి we need to check. ఇప్పటి నుంచి చెక్ లిస్ట్ రాసుకోవాలి. నా విత్తనం గురించిన లెక్క, నా మాటల గురించిన లెక్క, నా వినికిడి గురించిన లెక్క, నా ధనం గురించినటువంటి లెక్క, నా ఫలం గురించిన లెక్క రాసుకొని, ప్రభువా అన్నిట్లో నాకు జీరో జీరోనే కనబడుతున్నాయి. I don't see any progress. 23లో ఉన్నదే 24లో ఉంది. నా బ్రతుకులో ఏం తేడా లేదు ప్రభువా అని మనం నిజంగా దేవుని సన్నిధిలో ఒప్పుకుంటే అట్లీస్ట్ 25లో He would help us. మనకు పరిశుద్ధాత్మ దేవుడు ఎందుకు ఇచ్చాడు తెలుసా? మనంతట మనం ఫలించలేం కాబట్టి ఆయన పరిశుద్ధాత్మ కావాలి. మనంతట మనం మంచి మాటలు మాట్లాడలేం, అందుకే పరిశుద్ధాత్ముడు కావాలి. మనంతట మనం వాక్యాన్ని మనము అర్థం చేసుకోలేం, పరిశుద్ధాత్ముడు మనకే అందుకు కావలసినటువంటి అవసరం ఉంది. అంటే నా యోహాను 16:8 వచనం, ఆయన వచ్చి పాపమును గూర్చి, నీతిని గూర్చి, తీర్పును గూర్చి లోకమును ఒప్పుకొన చేయును. పరిశుద్ధాత్ముడు మా మీదకి వచ్చాడంటే ఊగడం కింద ఊగటం కాదు. అది it's not in the Bible. బైబిల్లో మూడే విషయాలు చెప్పాడు. ఏమని చెప్పాడు? పరిశుద్ధాత్ముడు మీ మీదకి వచ్చినప్పుడు మీ పాపమును గురించి మీరు ఒప్పుకుంటారు. అయ్యో ప్రభువా, నేను ఇంతవరకు చూసుకోలేదు ఇది. What a shortcome I see. నాలో ఉన్న ఈ యొక్క పొరపాటు ఎంత భయంకరమైంది. బయటికి ప్రజలు కనబడతలేదు. పాట బాగానే పాడుతున్నా, ప్రసంగం బాగానే చేస్తున్నా, కానీ నా లోపల ఉన్న ఇది నేను ఇంకా చూసుకోలేదు ప్రభువా, అయ్యా నన్ను క్షమించు అని పాపమును గురించిన ఒక ఒప్పుకోలు దేవుడిస్తాడు. తర్వాత యజమానుడు వచ్చినప్పుడు ఏ దాసుడు ఇలాగు చేయుచుండుట ఆయన కనుగొనునో ఆ దాసుడు ధన్యుడు. అప్పు ఎంత మంచి మాట. నేను చెప్పిన పని ఈయన చేశాడా?
దేవుడు లెక్క చూస్తాడు. 2024 లెక్క ఒకవేళ దేవుడు అడిగితే, మనకు మనం మార్క్స్ వేసుకుంటే, యథార్థంగా దేవుని సన్నిధిలో నిలబడి మనకు మనం మార్క్స్ వేసుకుంటే, how many marks you get and how many marks I get? పనికొచ్చామా లేకుంటే మన పనులు మనం చేసుకుంటున్నామా? లోకంలో 95% క్రైస్తవులు యేసుక్రీస్తును తమ కొరకు వాడుకుంటున్నారు. ప్రభువా నన్ను దీవించు, ప్రభువా నన్ను కాపాడు, ప్రభువా నాకు అది, ప్రభువా నాకు ఇది, ప్రభువా నన్ను బాగా చేయి, ప్రభువా నా యేసుక్రీస్తును వాడుకుంటున్నారు. వాడుకునే క్రైస్తవ్యాన్ని దేవుడు కోరుకోనిలే, వాడబడే క్రైస్తవ్యాన్ని దేవుడు అడుగుతుంటున్నాడు. I want to use you, నేను మిమ్మల్ని వాడుకుంటాను రండి అంటున్నాడు. ఎందుకు ఆ సూచక్రియ జరిగింది? ఎందుకు అద్భుతాలు జరుగుతున్నాయి? ఎందుకు సూచక్రియలు స్వస్థతలు ఇప్పటికీ జరుగుతున్నాయంటే, to know that he is God. ఆయన దేవుడని నువ్వు తెలుసుకోవడానికి దేవుడు ఈ సూచక క్రియలను ఇస్తున్నాడు. కానీ ఆయన బిజినెస్ అంతా ఇంకా నీకు సూచక్రియలు స్వస్థతలు చేసుకుంటూ కూర్చునే బిజినెస్ కాదు. When he does one thing, ఆయన నీ జీవితంలో ఒక ఆశ్చర్యకార్యం చేశాడంటే to know that he is God. Yes, ఆయన దేవుడు రా భయ్ అని నువ్వు నమ్మడానికి. నువ్వు నమ్మిన తర్వాత ఏం చేయాలి? ప్రభువా ఇప్పుడు చెప్పు, నేను నీకోసం ఏం చేస్తాను. I'm here, I'm here. రక్షణ ఉచితమే కానీ అది నీ జీవితాన్నంతటిని కోరుకుంటుంది. Jesus wants you. కుంటివారిని, గుడ్డివారిని, మూగవారిని అందరినీ బాగు చేసి చచ్చిపోయిన లాజర్ను కూడా లేపాడు. కానీ లాజర్ ద్వారా ఏం జరగాలనుకున్నాడు? సువార్త జరగాలనుకున్నాడు. కానీ లాజర్ చేసిందో లేదో మనకేం రాయబడలేదు. We can't say. మనం దాని గురించి రాయబడలేదు, చెప్పబడలేదు, మనం ఏం చేయలేం. కానీ లాజర్ లేచిన లాజర్ ఏం చేయాలి? ఏసే పునరుత్థానము జీవమని ఆయన ప్రకటిస్తుంది పోవాలి పిచ్చోళ్ళలాగా రోడ్డు మీద. అంత గొప్ప కార్యం. మా చచ్చిపోయిన వాడు లేచిందంటే మామూలు విషయం కాదు. ఇంట్లో కూర్చొని మళ్ళీ మార్తను మరియను అమ్మ రండి మనం అంతా మంచిగా భోజనం విందు చేసుకుందాం అనుకుని కూర్చొని పిలవలేదు. You have to go into the streets. మనకు దేవుడిచ్చే ప్రతి అద్భుతం, స్వస్థత, సూచన అన్ని కూడా క్రీస్తు కొరకు పని చేయడానికి, క్రీస్తును వాడుకోవడానికి కాదు. The world should know. మనం ఒకటే క్రీస్తును వాడుకుంటాం. ప్రభువా అది ఇదేవా ఇది ఇదేవా ఇస్తాడమ్మా, అన్ని ఇస్తాడు. ఆయన రాజ్యమును నీతిని మొదట మీరు వెతకండి, అప్పుడు అవన్నీ ఏవన్నీ అవన్నీ ఇంకా అవన్నీ అంటే ఇంకా మీరు ఎంత పెద్దగా అనుకుంటే అంత పెద్దగా అవన్నీ అనండి, ఇంకా కాలకుండా ఇంకా పొడిగియండి, అవన్నీ ఆల్ థింగ్స్. మనం అడుగుతామేంటి? అడుగుతామేంటి? మీ నాయన మీకు కొనిస్తలేడా? ఏం కావాలో కొనిస్తలేడా? మీ ఇష్టాలను కొనియాడు, మీకు ఏం అవసరం కొనిస్తాడు. మీ పరలోకపు తండ్రి అంతకంటే మీకు తెలుసు అని ఉన్నాడు కదా.
మీకేమి అవసరమో మీ పరలోకపు తండ్రికి నిశ్చయంగా తెలుసునన్నాడు. మళ్ళీ అడుగుతామేంది మనం? Getting it indirectly, getting it indirectly, అడగకుండా పొందుకోవటం. సాయంత్రం ముఖం కాలు చేతులు కడుక్కొని బట్టలు వేసుకొని వచ్చి ఏమంటున్నారు చెప్పండి? వచ్చి ఎదురు నిలబడి ఏమంటున్నారు? నాకు కూలి ఇస్తే నేను పోతా అడుగుతున్నారా? అంటే they have an etiquette. ఆ చదువు లేని దాంట్లో కూడా అడిగే తీరు వాళ్ళకి తెలుసు. మనమేమో ఒకటే లబోదిబో మొత్తుకుంటాం, ఇస్తావా సస్తావా, ఇస్తావా సస్తావా, ఇస్తావా సస్తావా. What is this prayer? ఎంత అడిగే తీర్లు ఎంత బాగుంటాయి కదా, ఎంత బాగుంటాయి. అడగరు వాళ్ళు, వచ్చేసి సార్ అంటారు అంతే. అంటే ఎంత డీసెన్సీ చూడండి, ఎంత డీసెన్సీ. ఇంకా వాళ్ళు నోరు తెరిచి అడిగిందంటే మన సిగ్గుపోయినట్టే. అంటే నాకు ఇంకా అర్థం కాలేదు, వాళ్ళు నెత్తిగీక్కునేది నాకు అర్థం కాలేదు అనేది, వాళ్ళు నమస్తే సార్ అని చెప్పింది నాకు అర్థం కాలేదు అనేది. అంటే నోరు తెరిచి అడిగేంత, మనం నోరు తెరిచి అడుగుతున్నాం అంటే దేవుని ఇజ్జత్ తీస్తున్నట్టు. ఇస్తావా, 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 ఇస్తావా. మీకేది అవసరమో అది పరలోకమందున్న తండ్రికి తెలియను. పొద్దున్న లేచి ప్రభువా నీకు వందనాలని చెప్పండి, ఆయనకు అర్థమైపోతుంది ఏందో అడుగుతున్నది ఈ పిల్ల అని. You know how to ask God. నీ తండ్రిని అడిగేది నీకు తెలియాలమ్మా, నీ తండ్రిని అడిగేది నీకు తెలియాలి. మీరు ఎంత మంచిగా అడుగుతారు? మా పాప మంచిగా అడుగుతుంది వచ్చేసి డాడీ అంటది అనేసరికి నాకు అర్థమైపోవాలా. I need to understand. You need to understand the love. The love should make you get your things. దేవుడు నిన్ను ఎంతగా ప్రేమించాడు, ఆ ప్రేమతోటి నువ్వు అన్ని తెచ్చుకోగలగాలి. అడుక్కోవటం ద్వారా తెచ్చుకోవద్దు. ఇది మనం లెవెల్స్ పెంచుకోవాలి, ప్రార్థనా లెవెల్స్ పెంచుకోవాలి. చిన్న లెవెల్లో అది అడుగుతారు, చిన్న లెవెల్లో అడుగుతారు. కొంచెం పెద్దగా అవుతున్న కొద్దీ, కొంచెం జ్ఞానం వస్తున్న కొద్దీ, కొంచెం అవతలి ఎవరో తెలిసినప్పుడు నెత్తి గీక్కునే పరిస్థితి కదా, అది వచ్చినప్పుడు మనం అర్థం చేసుకోవాలి, yes I should be in that level. నా పరలోకపు తండ్రి నాకు ఎవరో తెలుసు కాబట్టి నేను అడగక ముందే ఇస్తాడు నాకు తెలుసు కాబట్టి నేను అడిగేందుకు విసిగియాలో? నేను ఏమో లేట్ చేస్తున్నాడు, లేట్ చేస్తున్నాడు, there is a reason. ఈ లేట్కు నీకు వందనాలయ్యా అనడం మనం నేర్చుకుంటే మంచిది. ఈ లేట్కు నీకు వందనాలు. అమెరికాలో కానీ ప్రార్థన చేశాడు అని నేర్చుకున్నాం కదా. Thank you Lord for every time was not like this. వరదలు వస్తే, అమెరికాలో వరదలు వస్తే అందరూ ప్రార్థన చేస్తుంటే, ప్రభువా వరదలు వచ్చినాయి, నీళ్ళు తగ్గి, కరెంట్, నీళ్లు లేవు, అన్నం దొరుకుతలేదు, స్కూళ్ళు బంద్ అయినాయి, మా ఆఫీసులకు ఇది బంద్ అయింది, సహాయం చేయి, సహాయం చేయి, సహాయం చేయాలని అందరూ ప్రార్థన చేస్తున్నారు. కానీ ఒక ఆయన ప్రార్థన చేసిందట, ప్రభువా అన్ని సమయాలు ఇట్లా లేనందుకు నీకు వందనాలు అని ప్రార్థన చేసిందంట. ఇంత పరిస్థితి ఏదో నెల రోజులు మాకు ఇబ్బంది అయింది. No problem, thank you for all the times were not like this. అన్ని సమయాలు ఇలా లేనందుకు నీకు వందనాలు. చెప్పే తీరును బట్టి దేవుడు ఇస్తాడు. హల్లెలూయా. మనం అడిగే తీరును బట్టి దేవుడు ఇస్తాడు. మంచి పిల్లల వలె మంచి విషయాలను దేవుణ్ణి అడుగుదామా? దేవునికి పనికొద్దామా? దేవుణ్ణి వాడుకుందామా? దేవుని చేత వాడబడదామా? You choose it. 2025లో మీరు, నేను, అందరం మన ప్రార్థన ఇది ఉండాలి. ప్రభువా, ఈ 25 కోసం నేను ఏం అడగను, ఏం అడుగుతానంటే నేనేం చేయాలి ప్రభువా, నాకు చెప్పు, నేనేం చేయాలి? చాలు, నువ్వు ఇచ్చింది ఇచ్చినావు, సరే ఇచ్చిందే చాలు, ఇచ్చింది 10 రూపాయలే, కానీ ఈ 10 రూపాయలలో నేనేం చేయాలి చెప్పు. జీవితము, జీతము, బ్రతుకు, ఫలము, మాటలు, చూపులు, క్రియలు, తర్వాత వినికిడి. Lord, how I can respond? వింటున్నారా? Will become a beautiful church అమ్మా. సంఖ్య సంగతి మర్చిపోదా, నాకైతే అస్సలు సంఖ్య సంగతి లేదు. ఉన్న కొద్ది మంది మంచి విత్తనాలుగా ఉందాం, యేసుక్రీస్తు వాడుకునే విత్తనాలుగా ఉందాం. I want this seed అని ప్రభు అనాలి. అలా నా చిన్న సీడ్, వాడు గుడ్డోడు ఉన్నాడు కదా, వాడు నాకు కావాలని యేసుక్రీస్తు పట్టుకోగలగాలి. And God is, we are all happy. వింటున్నారా?